చోళప్ప పూర్వజన్మ వృత్తాంతం. మనము మొహమ్మద్ ఖాన్ వలన అకలకోట నివాసి అయినటువంటి చోళప్ప శ్రీ స్వామి సమర్థకి మహాభక్తుడు అయినారని చెప్పుకున్నాము. అయితే ఈ చోళప్ప పూర్వజన్మ వృత్తాంతం గురించి ఒకసారి పరిశీలిస్తే, అకలకోటలో శ్రీ స్వామి సమర్థ మొట్టమొదటిసారిగా చోళప్పను చూసినప్పుడు వారి చేయి చోళప్పను తగలగానే ఆ చోళప్పకి పూర్వజన్మ గుర్తొచ్చేసింది. శ్రీ స్వామి సమర్థ అప్పుడు చోళప్పతో మనది జన్మజన్మల బంధం అని అన్నారు. షిరిడి సాయిబాబా వారు కూడా వారి ప్రియభక్తుడైనటువంటి శ్యామతో డెబ్బై రెండు జన్మల నుండి నిన్ను ఎరుగుదును అని అన్నారు. శ్రీ స్వామి సమర్థ వారు చోళప్పతో ఇలా అన్నారు, పూర్వజన్మలో ఈ చోళప్ప రామచంద్ర షరాఫ్ అనే పేరుతో భక్తునిగా ఉండి శ్రీ స్వామి సమర్థను సేవించారని గుర్తుకు చేశారు. శ్రీ స్వామి సమర్థ చేయి చోళప్పకు తగిలిన మరుక్షణమే చోళప్పకు అంతా గుర్తుకొచ్చేసింది. స్వామివారి చేయి తొలగగానే మళ్ళీ చోళప్ప మామూలు స్థితికి వచ్చేశాడు. ఆనాటి నుండి చోళప్ప స్వామికి భక్తుడై తన గృహమునకు ఆహ్వానించి స్వామి సమర్థకి పాదపూజతో హారతులతోనూ సేవించుచుంటూ వస్తూ ఉండేవాడు. శ్రీ స్వామి సమర్థ చోళప్ప గృహంలో ఆహారమును స్వీకరించే మునుపు భగవంతునికి అర్చించమని బోధన చేశాడు. అంతేకాకుండా భగవద్గీతలో ఒక శ్లోకాన్ని కూడా చోళప్పకు చెప్పారు. అదే బ్రహ్మార్పణం బ్రహ్మ హవి అనే శ్లోకం. కృష్ణ పరమాత్ముడు ఏదైనాను స్వీకరించే ముందు తనకు అర్పించమని చెప్పారు. అలాగే శ్రీ స్వామి సమర్థ మహమ్మదీయులను బ్రాహ్మణుడగు చోళప్ప ఇంటిలో పిలిచి వారితో కలిసి భోజనం చేసేవారు. స్వామివారికి కులమత భేదాలు లేవు. హిందూ మహమ్మదీయులు అందరూ ఒక్కరే అంటూ ఉండేవారు. శ్రీ సాయిబాబా షిరిడీలందు ద్వారకామాయిలో హిందువులకు ముస్లింలకు ప్రవేశ అర్హత కలిగిస్తూ ఉండేవారు. అంతేకాకుండా వారిరువురితో కలిసి స్వామి సమర్థ వలె భోజనం వడ్డించటమే కాకుండా వారితో పాటు ఉండేవారు. శ్రీ స్వామి సమర్థ అకల్కోట్లో చోళప్ప గృహంలోనే ఉండేవారు. ఈ స్వామి సమర్థ గురించి చుట్టుప్రక్కల గ్రామాల్లో ప్రజలందరికీ తెలిసిపోయింది. ఆయన మహానుభావుడని, వారిని దర్శించుకోవాలని తహతహలాడి ఈ చోళప్ప గృహానికి వస్తూ పోతూ ఉండేవారు. ప్రతిరోజు హారతులు ఇస్తూ ఉండేవారు. శ్రీ స్వామి సమర్థను శివస్వరూపిణిగా తలచి అభిషేకం కూడా చేస్తూ ఉండేవారు. స్వామి సమర్థ నుదుటిపైన చందనముతో బొట్టు పెట్టేవారు. వారి భుజములపై గుండెపై నామమును పెట్టేవారు. శనగపిండి లడ్డు, దీన్నే బేసిన్ లడ్డు అని అంటారు. అలాంటి లడ్డుని నైవేద్యంగా పెట్టేవారు. చోళప్ప సాక్షాత్తు శ్రీదత్తుని తన ఇంటిలోనే ఉంచుకొని సేవ చేస్తూ కాలం గడిపినటువంటి ధన్యజీవి. నిజంగా చోళప్ప ఎంత పుణ్యాత్ముడో కదా. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర. జై గురుదత్త.